శ్రీ కోదండ రామచంద్రస్వామి వారి ముప్పై ఎనిమిదవ బ్రహ్మోత్సవాలు మరియు కళ్యాణ మహోత్సవ ఆహ్వాన పత్రికను బుధవారం కలెక్టరేట్లో collector doctor A Sharath, sub collector Musharraf Ali చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ కోదండ రామాలయంలో ముప్పై ఎనిమిదవ బ్రహ్మోత్సవాలు మరియు ఏప్రిల్ ఐదున నిర్వహించే రాములవారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించబడునని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి పాత్రకు కృపలు కాగలరని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ టీవీ సూర్యంతో పాటు ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Thank you sir. Shri Kodanda Ramachandra Swamy వారి ముప్పై ఎనిమిదవ బ్రహ్మోత్సవ అందరికీ ఆహ్వానం. తేదీ ఐదు నాలుగు రెండు వేల పదిహేడు రోజున శ్రీ కోదండ రామాలయ ఆలయంలో శ్రీవారి శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం సీతారామచంద్ర సతీసమేతంగా కళ్యాణోత్సవం జరుగును. ఇటు కార్యక్రమానికి మన భక్తులందరూ ఇచ్చేసి స్వామివారి కృపకు పాత్రలుగానే ఆశిస్తారు. కరపత్రాన్ని మన జిల్లా కలెక్టర్ అయిన శ్రీ డాక్టర్ శరత్ గారు ఆవిష్కరించడం జరిగింది. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
శ్రీ కోదండ రామాలయం యొక్క ముప్పై ఎనిమిదవ శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలను పత్రిక ముద్రించడం జరిగింది. ఈ పత్రికను మన జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. ఈ పత్రిక అనంతరం భక్తులకు పట్టణంలో అందరికీ పంచడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఏప్రిల్ ఐదు రెండు వేల పదిహేడు బుధవారం రోజున జరిగే కళ్యాణానికి భగవద్బంధువులు భక్తులందరూ కూడా కళ్యాణంలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయగలరు. భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం, చలవ పందిలు కానీ, క్యూ లైన్లు కానీ ప్రతి ఒక్కటి కూడా క్రమ పద్ధతిలో నిర్వహించడం జరుగుతుంది. ఇది ముప్పై ఐదవ బ్రహ్మోత్సవం చాలా ఘనంగా జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా సకాలంలో వచ్చి కళ్యాణం విజయవంతం చేయాలని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.